ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible ఛానల్. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుడు మనలను ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకమునకు పంపి యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ పునరుత్థానాల ద్వారా మనలను విమోచించాడు. పాప బంధకములలో నుండి విడిపించి పాపక్షమాపణ దయచేశాడు. అపవాది బంధకములో నుంచి విడిపించి స్వతంత్రులను చేశాడు. మనమిప్పుడు దేవుని పిల్లలమయ్యాము. దేవుని పిల్లలమైన మనము మన రక్షకుడైన యేసుక్రీస్తు తండ్రిని మహిమపరిచినట్లే మనము కూడా తండ్రి పనిలో కొనసాగాలి. సర్వలోకమంతటా సువార్తను ప్రకటించే పనిలో కొనసాగాలి. ఈ పనిలో భాగంగా ఈ వీడియోలు మీకు అందిస్తున్నాను. ప్రియులరా, మీరు కూడా దేవుని పనిలో కొనసాగాలని ఆశిస్తున్నా. ఈ వీడియో సందేశము నీ స్నేహితులకు, బంధువులకు, రక్త సంబంధికులకు షేర్ చేసి దేవుని పనిలో కొనసాగాలని నేను నీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు. కేవలము మీరిచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో సందేశము అనేకులకు రీచ్ అవుతుంది. అనేకులు చూసినట్లు యూట్యూబ్ ఆల్గారిథం ముందుకు ఈ వీడియోలను పంపిస్తుంది. తద్వారా నా వలె మీరు కూడా దేవుని పనిలో కొనసాగుతున్నారు అనే విషయము నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది, ధ్యానంలోనికి వెళదాం. క్రొత్త నిబంధన మత్తయి సువార్త మూడవ అధ్యాయము మొదటి వచనము. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దం అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనువాడు. మిడతలను అడవి తేనియు అతనికి ఆహారము.
ఐదవ వచనం. ఆ సమయమున యెరూషలేము వారును యూదయా వారందరును యోర్దాను నదీ ప్రాంతముల వారందరును అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూసి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. పదవచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లల్లో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను. అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును. ఆయన చాట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూసెను. గాని పదైదవ వచనం, యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను. గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూసెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవునికి స్తోత్రాలు. ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను చూద్దాం. మొదటి ప్రశ్న, బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఏమని ప్రకటించుచుండెను? బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఏమని ప్రకటించుచుండెను? రెండు. ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అను ప్రవచనము ఏ ప్రవక్త పలికాడు? ఏ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది? ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అను ప్రవచనము ఏ ప్రవక్త పలికాడు? ఏ గ్రంథములో వ్రాయబడి ఉన్నది? మూడు. బాప్తిస్మమిచ్చు యోహాను ధరించే వస్త్రాలు ఏవి? అతని ఆహారము ఏది? బాప్తిస్మమిచ్చు యోహాను ధరించే వస్త్రాలు ఏవి? అతని ఆహారము ఏది? నాలుగు. యోర్దాను నదిలో బాప్తిస్మము పొందుచున్నవారు ఎవరు? యోర్దాను నదిలో బాప్తిస్మం పొందుచున్నవారు ఎవరెవరు? ఐదు. బాప్తిస్మమిచ్చు యోహాను పరిసయ్యులతోనూ సద్దూకయులతోనూ చెప్పినదేమిటి? బాప్తిస్మమిచ్చు యోహాను పరిసయ్యులతోనూ సద్దూకయులతోనూ చెప్పినదేమిటి? ఆరు. బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తును గూర్చి ఏమని చెప్పాడు? బాప్తిస్మమిచ్చు యోహాను యేసును గూర్చి ఏమని చెప్పాడు? ఏడు. బాప్తిస్మము పొందుటకు యేసు ఎక్కడి నుండి వచ్చాడు? బాప్తిస్మము పొందుటకు యేసు ఎక్కడి నుండి యోర్దానుకు వచ్చాడు? ఎనిమిది. బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తుతో ఏమని పలికాడు? అందుకు యేసుక్రీస్తు బాప్తిసమిచ్చు యోహానుకు ఏమని చెప్పాడు? బాప్తిసమిచ్చు యోహాను యేసుక్రీస్తుతో ఏమని పలికాడు? అందుకు యేసుక్రీస్తు బాప్తిసమిచ్చు యోహానుకు ఏమని చెప్పాడు? తొమ్మిది. యేసుక్రీస్తు బాప్తిస్మం పొందిన వెంటనే జరిగిన సంఘటనలు ఏమిటి? యేసుక్రీస్తు బాప్తిస్మము పొందిన వెంటనే జరిగిన సంఘటనలు ఏమిటి? పది. ఆకాశము నుండి వచ్చిన శబ్దము యేసును గూర్చి ఏమని పలికెను? ఆకాశము నుండి వచ్చిన శబ్దము యేసును గూర్చి ఏమని పలికెను? పదకొండు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ మూడవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.